బాలకృష్ణ అఖండ టూ టీజర్ అదరగొట్టాడు అంటూ కూడా సెన్సేషనల్ కామెంట్స్ చేశారు నమ్రత శిరోద్కర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలైతే సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. అఖండ టూ టీజర్ మామూలుగా లేదని చెప్పాలి. అందరూ కూడా ఫ్యాన్స్ అందరైతే ఎంతో ఫుల్ ఖుషీలో ఉన్నారు. ఫ్యాన్స్ మాత్రమే కాదు, సెలబ్రిటీలు కూడా రచ్చరచ్చ చేస్తున్నారని చెప్పాలి. థియేటర్లో, ల్యాప్టాప్లో, యూట్యూబ్లో చూస్తూ వారికి నచ్చిన విధంగా చూస్తూ ఎంతగానో ఎంజాయ్ చేస్తూ ఉన్నారు సెలబ్రిటీలు సైతం. ఈ నేపథ్యంలో super star Mahesh Babu wife Namrata Shirodkar కూడా మరి అఖండ టీజర్ను చూసినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ఇక ముఖ్యంగా మరి ప- మహేష్ బాబు ఫ్యామిలీలో ఏదైనా జరిగింది అంటే ఖచ్చితంగా నందమూరి నరసింహం బాలకృష్ణ గారు ఉండవలసిందే. మహేష్ బాబు ఫ్యామిలీ, అదేవిధంగా బాలయ్య గారి ఫ్యామిలీ, ఇద్దరి ఫ్యామిలీల మధ్య మంచి సన్నిహిత సంబంధం కలిగి ఉంటారు. అలా ఒకరింటికి ఒకరు వెళ్ళి రావడాలు కూడా జరుగుతూనే ఉంటాయి. ముఖ్యంగా బాలకృష్ణ గారి సినిమా అంటే కూడా నమ్రత గారికి చాలా చాలా ఇష్టమట. ఏ సినిమా రిలీజ్ అయినా ఖచ్చితంగా చూస్తాను అంటూ కూడా ఎన్నో సందర్భాలలో చెప్పుకొచ్చారు. అయితే ఈ నేపథ్యంలో అఖండ టూ రిలీజ్ అయిందని తెలియగానే ఖచ్చితంగా ఆ యొక్క టైల్ ట్రైలర్ని నేను చూడాలి అని చెప్పి నమ్రత గారు చూసారట. ఇక చూసి చూడగానే నిజంగా చాలా చాలా బాగుంది, ఇక ఇండస్ట్రీని అదరగొట్టాడు అంటూ కూడా మాట్లాడుకొచ్చారు నమ్రత శిరోద్కర్. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.